बोलो स्वतंत्र भारत की, बोलो स्वतंत्र भारत की, बोलो स्वतंत्र भारत की। महात्मा गांधी जी की, महात्मा गांधी जी की, भारत माता की, भारत माता की, भारत माता की।
भारत माता की जय, भारत माता की जय, भारत माता की जय, भारत माता की जय।
बोलो बोलो स्वतंत्र भारत की, बोलो स्वतंत्र भारत की।
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ భీమవరం నియోజకవర్గ కార్యాలయంలో నియోజకవర్గ నాయకులు, పార్టీ కార్యకర్తలు, అలాగే జడ్పీటీసీ గారు, ఎంపీపీ గారు, అలాగే మండల పార్టీ అధ్యక్షులు తిరుమల ఏడుకొండల గారు, అలాగే మాజీ మార్కెట్ యార్డ్ చైర్మన్ బాబు గారు, ఇలాగ పార్టీ నాయకులు అందరితోటి స్వతంత్ర దినోత్సవ వేడుకలు ఎంతో ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఇవాళ ఇక్కడికి విచ్చేసిన ప్రతి పార్టీ కార్యకర్తలోనూ కూడా ఒక సంతోషం, ఉత్సాహం, ఆనందం అనేది కనిపిస్తుంది. ముఖ్యంగా ఈ స్వతంత్ర దినోత్సవానికి ముందు మొన్న జరిగిన ఎన్నికలలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరి ఘోరంగా ఈ రాష్ట్రంలో ఓటమి పాలైంది, అందరికీ తెలుసున్న విషయమే. కానీ గొప్పతనం ఏంటంటే 2014లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓటమి పాలైనప్పటికీ కూడా పార్టీ నాయకులు, కార్యకర్తలు ఎవరూ కూడా పార్టీ జెండా విడవకుండా మళ్ళీ పోరాడి 2019 ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకురావడం జరిగింది. ఓటమి అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు కానీ కార్యకర్తలకు కానీ ఎవరికీ కూడా కొత్త కాదు.
విశ్వసనీయతకి లేదా ప్రజలకు ఇచ్చిన మాటకి నిలబెట్టుకోవాలనే సిద్ధాంతం అనేది ప్రముఖంగా ఉన్న పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఈ పార్టీ ప్రజలకు ఎన్నో మేలు చేసినప్పటికీ కూడా కొన్ని కొన్ని చేయలేకపోవడం వల్ల ప్రజల్లో అసంతృప్తి కారణంగా ఓటమి పాలైంది. ప్రజల నుంచి మనం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోవడానికి కారణమైన అన్ని సమస్యల్ని కూడా అంతర్గతంగా ఎవరికి వాళ్ళం ఒక మీటింగ్ పెట్టి చర్చించుకోవడం కాకుండా ఎవరికి వాళ్ళు చర్చించుకుని మనం దాన్ని గ్రహించడం కూడా జరిగింది. దాన్ని సరిదిద్దుకుని మరింత మంచి పరిపాలన అందిస్తామని చెప్పి ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఏదైతే స్వతంత్ర ఉద్యమ స్ఫూర్తి ఉందో ఆ స్ఫూర్తితోటి ప్రజల్లోకి వెళ్ళాలి, ప్రజలకు సేవ చేయాలి, ప్రజల తరఫున పోరాటం చేయాలని చెప్పి అందరినీ కూడా కోరుకుంటున్నా. ముఖ్యంగా భారతదేశంలోనే కాదు, ఇవాళ స్వతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకుంటుంది. అక్కడ పాకిస్తాన్లో కూడా స్వతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకుంటూ ఉంటారు. అంటే ఒకేసారి పాకిస్తాన్ కానీ మూడు దేశాలుగా ఉన్నాయి, బంగ్లాదేశ్, పాకిస్తాన్, అలాగే భారతదేశం. ఈ మూడు దేశాలు కలిసి ఉండగా బ్రిటిష్ వాళ్ళ దగ్గర నుంచి మనం స్వతంత్రాన్ని సాధించుకున్నాం. ఆ తర్వాత మళ్ళీ మన దేశం నుంచి పాకిస్తాన్ విడిపోవడం, పాకిస్తాన్ విడిపోయిన తర్వాత పాకిస్తాన్ నుంచి మళ్ళీ బంగ్లాదేశ్ విడిపోవడం, ఇలాగ జరిగింది. అంటే ఒక ఉపఖండం చూడండి ఎక్కడి నుంచి ఎక్కడి దాకాను, అంటే ఎన్ని ఎన్ని మతాలు, ఎన్ని కులాలు, ఎన్ని సాంప్రదాయాలు, ఎన్ని భాషలు, ఇన్ని ఉన్నప్పటికీ కూడా ఇంతమందిని, ఇన్ని ప్రాంతాలని, అంటే బ్రిటిష్ వాళ్ళు రాకముందు అనేక రాజ్యాలుగా ఉన్న ఈ ప్రాంతం భరతఖండం, భరతుడు పరిపాలించిన ఈ ఖండం తర్వాత చిన్న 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 రాజ్యాల కింద ఉన్నది. ఒక్కో ప్రాంతానికి ఒక రాజు, ఆ రాజు కింద కొంతమంది సామంతరాజులు, అలాగే అనేక భాషలు, అనేక కులాలు, అనేక మతాలు, అనేక సంస్కృతులు. ఇంత పెద్ద వైశాల్యం కలిగిన ఈ ఉపఖండంలో అందరినీ ఏకతాటి మీదకి తీసుకొచ్చిన మహనీయులు, వారిని మనం గుర్తు చేసుకోవాలి. జాతిపితగా ఇవాళ మనం గౌరవించుకుంటున్న గాంధీ గారిని ఎల్లప్పటికీ గౌరవించుకుంటూనే ఉంటాం. జాతిపిత మహాత్మా గాంధీ ఒక స్ఫూర్తిని, అప్పటిదాకా జరుగుతున్న పోరాటాలు హింసాయుతం అవుతుంటే కనుక సహాయ నిరాకరణ, శాంతి మార్గంలో ఈ దేశానికి స్వతంత్రం తీసుకొచ్చిన గాంధీ గారిని, అలాగే భగత్ సింగ్ లాంటి వారిని, అల్లూరి సీతారామరాజు గారు లాంటి వారిని, అలాగే సుభాష్ చంద్రబోస్ గారు లాంటి వారిని, ఇలాగా ఈ మహనీయులందరినీ కూడా తలుచుకుని ముందుకెళ్తున్న భారతీయులందరూ కూడా ఇవాళ మనం బంగ్లాదేశ్లో జరుగుతున్న కార్యక్రమాలు చూస్తూ ఉంటే విద్వేషం, బంగ్లాదేశ్కి స్వాతంత్రాన్ని తీసుకొచ్చిన వ్యక్తి విగ్రహాలని పడగొట్టడం, తొలగించడం, ఆ దేశానికి స్వతంత్రం తీసుకొచ్చిన కుటుంబానికి సంబంధించిన మహిళ అధ్యక్షురాలుగా ఉంటే ఆవిడ్ని ఆ దేశం నుంచి తరిమేయడం, ఇటువంటి ఒక ఆలోచనలు, ఒక విధానాలు ఇవన్నీ కూడా ఎక్కడో బంగ్లాదేశ్లో కాదు, మన ఆంధ్రప్రదేశ్లో కూడా మనం చూస్తున్నాం. ఇప్పుడు కొత్తగా ఎన్నికైన పార్టీ రెడ్ బుక్ ఆ రాజ్యాంగాన్ని ఏ రకంగా అమలు చేస్తుందో, మనకి రాజ్యాంగాన్ని రాసింది అంబేద్కర్ గారు అయితే, అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగాన్ని మనం అందరం ఫాలో అవుతూ ఉంటే, ఇవాళ మన రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగాన్ని మనం చూస్తున్నాం. బంగ్లాదేశ్లో జరుగుతున్న దానికి ఇక్కడ జరుగుతున్న దానికి పెద్ద తేడా ఏం లేదు. జాగ్రత్తగా గమనించండి. ఎవరినో విమర్శించాలని దురుద్దేశంతో మాట్లాడుతుంది కాదు. సత్యమేవ జయతే అని ఏదైతే శాసనసభలో కానీ ఈ దేశానికి అన్నిటికీ కూడా మార్గమైందో, సత్యం వేరు ఎప్పుడు కూడా ఒకటే రకంగా ఉంటుంది. ఎప్పుడు కూడా ఏ కాలంలో అయినా కూడా సత్యం అనేది మారదు. ధర్మం మారుతూ ఉంటుంది కాలాన్ని బట్టి, పరిస్థితులను బట్టి ధర్మాన్ని మారుతుందేమో కానీ సత్యం అనేది ఎప్పటికీ కూడా సత్యమే. సత్యమేవే జైతే అని గాంధీ గారు బొమ్మ పెట్టుకుని అసెంబ్లీలో కానీ ఎక్కడ కానీ మనం సత్యమేవ జైతే అని ఎక్కడైనా కూడా తప్పు చేస్తామేమో అని చెప్పి అక్కడ పెట్టడం జరుగుతుంది. కానీ ఇవాళ బంగ్లాదేశ్లో జరుగుతున్న పరిస్థితులు కానీ మన ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న పరిస్థితులు కానీ ఇవన్నీ చూస్తున్నప్పుడు నిజం నిద్రలేసేసరికి అబద్ధం ఊరంతా తిరిగి వస్తుందని చెప్పి, ఇలాగే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ గురించి కానీ, లేకపోతే అబద్ధపు హామీలు కానీ, ఇటువంటివన్నీ ఇచ్చి ప్రజలను మోసం చేశారు. అంటే మోసం అనేదే ఇవాళ, హింస అనేదే ఇవాళ ఆదర్శంగా తీసుకుని కొన్ని పార్టీలు, కొన్ని రాజకీయ నాయకులు వెళుతున్నారు. మనం ఈ రోజున కావాల్సింది భారతదేశానికి పరిస్థితులన్నీ చూసిన తర్వాత స్వచ్ఛ భారత్ అనేది మనుషుల్లో రావాలి, మనసుల్లో రావాలి. సత్యమేవ జయతే అనేది కొనసాగాలి. దానికోసం మళ్ళీ అందరూ కూడా మరో స్వతంత్ర పోరాటాన్ని సత్యం కోసం సత్యమేవ జయతే అని నినదించవలసిన అవసరం ఉందని చెప్పి ఈ స్వతంత్ర వేడుకల సందర్భంగా ప్రతి ఒక్కరికి కూడా విజ్ఞప్తి చేస్తున్నా.